హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో ఒంటికి చలువ చేసే పెసరపప్పుతో స్వీట్ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముప్పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు మినపప్పు, మొత్తం ఒక గ్లాస్ వచ్చేట్టు తీసుకోండి. గిన్నెలోకి వేసేసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకుని 3-4 గంటల పాటు నాననివ్వాలి. పొట్టుతో ఉన్న పప్పులు తీసుకుంటే రెసిపీ బాగా వస్తుంది. వీలుంటే కనుక పొట్టు ఉన్న పెసరపప్పు మినపప్పును తీసుకోండి. ఈ పప్పు బాగా నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. పప్పు మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు నీళ్ళు ఏమీ లేకుండా చూసుకుని వేసుకోవాలండి. పెసరపప్పు నీళ్లు బాగా పీల్చుకుంటుంది కనుక మిక్సీ పెట్టుకునేటప్పుడు అవసరం అనుకుంటేనే కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ మిక్సీ పెట్టుకోవాలి. నీళ్లతో కలిపి మిక్సీ జార్లో పప్పు వేసేసుకుంటే పిండి బాగా పలచగా అయిపోతుంది. దీనిలోకి కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకుని తీసుకోండి. పిండి పర్ఫెక్ట్గా రుబ్బుకున్నాము అని మనకు తెలియాలి అంటే నీళ్ళల్లో కొద్దిగా పిండిని వేస్తే ఇలా పైకి తేలాలండి. అలా పైకి తేలింది అంటే పిండి కరెక్ట్గా రుబ్బామని తెలుస్తుంది. మిక్సీ పెట్టుకున్న గ్రైండర్లో వేసి రుబ్బుకున్న పిండి జారుగా లేకుండా మరీ గట్టిగా లేకుండా చూసి రుబ్బుకోండి. ఇక్కడ మనం మిక్సీ జార్లో వేసి పిండిని రుబ్బుకున్నాం కనుక కొద్దిగా ముందుగానే పిండిని రుబ్బుకుని పక్కన పెట్టుకోండి. వంట సోడా ఏమీ వేయకుండానే పిండి గుల్లగా వస్తుంది. స్టవ్ పైన గిన్నెని పెట్టేసుకుని 1.5 కప్పు పంచదార, 1.5 కప్పు నీళ్లు పోసుకుని కాగనివ్వాలి. పాకం చిక్కగా అయ్యే వరకు కాగనివ్వాలి. తీగ పాకంలాగా ఏమీ రాక్కర్లేదండి. చేతికి కాస్త జిగురుగా అనిపించే వరకు కాగనిచ్చేసి హాఫ్ స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా నిమ్మరసం వేసుకుని ఈ గిన్నెను పక్కకు పెట్టేసుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ పోసి కాగనివ్వాలి. ఈ ఆయిల్ కాగేలోపు మనం రుబ్బుకున్న పిండి ఉంది కదండి, దీన్ని పాల కవర్లో కానీ ఇలా జిప్లాక్ కవర్లో కానీ వేసేసుకుని చివర కాస్త గట్టిగా ఇలా నాట్ వేసేసుకుని అంచులు కొంచెం కట్ చేసుకోండి. బాగా కాగిన ఆయిల్లో చూపిస్తున్నట్టు చిన్న చిన్నగా ఇలా పొడవుగా వచ్చేటట్టు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని బాగా వేయించుకుని వేడిగా ఉన్న పాకంలో వేసుకుని 2-3 నిమిషాలు ఉంచి ప్లేట్లోకి తీసేసుకోండి. పిండి కాస్త ఎక్కువసేపు నానితే గుల్లగా వస్తాయి. అలా రావట్లేదు గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వంట సోడా వేసుకుని కలుపుకుంటే గుల్లగా వస్తాయండి. పాకం చల్లారినట్టుంటే కనుక ఒకసారి వేడి చేసేసుకుని తర్వాత మళ్ళీ ఇవి వేసుకోవాలి పాకంలోకి. అప్పుడే పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ హెల్దీ స్వీట్ని చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.